మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, నా బిడ్డ నాకు మరో జన్మనిచ్చింది అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ అభిమానుల ముందు కనిపించేశాడు మానస్. అయితే బుల్లితెర నటుడు మానస్ భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. అయితే మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. Bigg Boss season five contestant అయిన మానస్ నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ వంటి షోస్ని కూడా చేసి తన పాపులారిటీని మరింత పెంచుకుని పేరును గుర్తింపుని సంపాదించుకున్నాడు. అలాగే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి అలరిస్తూ వచ్చాడు. అయితే తను శ్రీజ అనే అమ్మాయిని ప్రేమించి పెద్దలు ఒప్పించి మరీ అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు పెద్దల సమక్షంలో. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే అభిమానులందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అలాగే మానస భార్య శ్రీజకి సీమంతపు వేడుకలు కూడా ఘనంగా జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు త్వరలోనే జన్మనివ్వబోతుంది అనుకునే లోపల పన్నెండు ఆడబిడ్డకి జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. అయితే వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ని చూసి, వీడియోస్ని చూసి అభిమానులు అందరూ మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే పుట్టిన బిడ్డ కోసం మానస అయితే ఎమోషనల్ అవుతూ, మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, నా బిడ్డ నాకు మరో జన్మనిచ్చింది, నా బిడ్డ నా భార్య నాకు సర్వస్వం అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస్.